హలో అందరికీ, welcome back to our channel. ఇవాళ మన వీడియోలో ఫుల్ డే రెగ్యులర్ లైఫ్లో మనం వెయిట్ లాస్ అవ్వాలి అనుకునేటప్పుడు హెల్దీగా ఎలాంటి డైట్ చేయాలి, అది కూడా మనం రెగ్యులర్గా తినే ఫుడ్స్తో, రైస్ అయితే రైస్ కానివ్వండి, పుల్కాస్ అయితే పుల్కాస్ కానివ్వండి, ఏది తింటే అది వాటితోనే, అంటే కొత్త డైట్స్, కొత్త ఫుడ్స్, కొత్త కొత్తగా కాకుండా రెగ్యులర్గా తినే వాటితోనే మనం కరెక్ట్గా ప్లాన్ చేసుకొని తింటే కనుక మనం చాలా బాగా హెల్దీగా వెయిట్ లాస్ అవుతాము. అట్ the same time మనకి స్టమక్ కూడా చాలా ఫిల్లింగ్గా అనిపించాలి అండ్ అలాగే మనకి చాలా రిలీఫ్గా ఉండాలి. అలాంటి డైట్నే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. నాకు తెలిసినంత వరకు అయితే నేను ఎక్కువ మందికి చక్కగా ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేయండి, ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో బోల్డ్ అండ్ బెనిఫిట్స్ ఉంటాయి, so intermittent fasting is the best అనే అంటూ ఉంటాను. సో దీన్ని మీరు వీలైనంత, మీకు ఎంత కుదిరితే అంత మీ వెయిట్ని బట్టి మీరు డేస్ అనేది ఎంచుకోవచ్చు. అండ్ అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టానండి, ఇందులో టైప్స్ ఏంటి, సో అవి ఎంత మంచి రిజల్ట్స్ ఉంటాయి, సో వాటి వల్ల అవన్నీ కూడా వీడియోస్లో మన ఛానల్లో పోస్ట్ చేశాను. సో ప్లేలిస్ట్లో కూడా నేను పెట్టాను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ సంబంధించినవి. సో అవి కూడా మీరు కావాలనుకుంటే చెక్ చేసి చూడండి. అయితే ఇవాళ వీడియోలో మీతో షేర్ చేసుకోబోయేది ఒక మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం ఎలాంటి డైట్ ఫాలో అవ్వాలి అనేది మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ మీరు sixteen is to eight window చేస్తారా, ఏదైనా చేయండి, కానీ మనం ఫాస్టింగ్ని మనం బ్రేక్ చేసినప్పుడు తీసుకునే ఫస్ట్ ఫుడ్ అనేది బ్రేక్ఫాస్ట్ అవుతుంది అనమాట. సో అది మీరు ట్వెల్వ్ ఓ క్లాక్కి తిన్నా బ్రేక్ఫాస్టే అవుతుంది, వన్ ఓ క్లాక్ తిన్నా సరే అది బ్రేక్ఫాస్ట్ అవుతుంది, టూ ఓ క్లాక్ తిన్నా అది బ్రేక్ఫాస్ట్ అవుతుంది. ఎందుకంటే ఫాస్ట్ తర్వాత మనం తినేదాన్ని బ్రేక్ఫాస్ట్ అంటాం అనమాట. సో టైప్ వన్లో నేను ఒక మినపరుప్పుతో చేసిన అట్టు, అంటే రెగ్యులర్గా మనం తీసుకునే ఇడ్లీ, దోశ అలాంటివే తీసుకుంటాం కాబట్టి సో అలాంటి ఒక అట్టుని నేను మంచి హెల్తీ ఫ్యాట్స్ అంటే ఆల్మండ్స్ అండ్ వాల్నట్స్తో పాటుగా ఒక బనానా కూడా తీసుకున్నాను. అండ్ అలాగే ఒక డేట్ సిరప్తో నేను దాన్ని మంచిగా చేసుకొని తిన్నాను అనమాట అట్టుని. సో అలా ఒక బ్రేక్ఫాస్ట్ని తీసుకున్నాను. సో అక్కడ ఉన్నవన్నీ మనకి చాలా హెల్దీనే అండ్ అలాగే రెగ్యులర్గా మనం తినే ఫుడ్సే, అందులో కొత్త ఫుడ్స్ ఏమీ లేవు. అండ్ అలాగే మీ దగ్గర ఇంకా ఎక్స్ట్రా ఏమైనా ఫ్రూట్స్ ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. కానీ బనానా తినడం వల్ల మనకి ఎర్లీ మార్నింగే స్టమక్ అంతా చాలా ఫిల్లింగ్గా అనిపించి త్వరగా ఆకలేదన్నమాట. నా సెకండ్ ఫుడ్డింగ్ ఏంటంటే చియా ఫుడ్డింగ్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అయితే ఇందులో కేవలం చియా సీడ్స్ మాత్రమే మీకు కొంచెం కొత్తగా అనిపించవచ్చు. సో ఇవి కూడా రెగ్యులర్గా వాడితే మనకి హెల్త్కి చాలా మంచిదండి, హై ప్రోటీన్ ఉంటుంది అనమాట. సో మనం ఎప్పుడూ కూడా ప్రోటీన్ ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ ప్రోటీను, ఇంకా ట్వంటీ పర్సెంట్ కార్బోహైడ్రేట్స్, ఒక అండ్ అలాగే మిగిలిన ఇంకా థర్టీ ఫైవ్ పర్సెంట్ కూడా మనం మిగిలిన ఫుడ్స్ ఉండేటట్టు, అంటే హెల్దీ ఫ్యాట్స్, మినరల్స్ అన్నీ కూడా ఉండేటట్టు చూసుకోవాలి. వాటితో పాటు వెజిటేబుల్స్ కూడా ప్రతి మీల్లోనూ ఉండేలా చూసుకోండి. నేనైతే ఇక్కడ చియా ఫుడ్డింగ్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సో మార్నింగ్ సమ్మర్ టైంలో ఎస్పెషల్లీ ఇలాంటి ఫుడ్స్ని మనం కన్నా చూస్ చేసుకుంటే మన స్టమక్ అనేది చాలా ఫిల్లింగ్గా హాయిగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సమ్మర్లో ఏంటంటే మనకి దాహం అనేది ఎక్కువగా వేస్తూ ఉంటుంది, కానీ ఆకలి అనేది ఎక్కువగా వేయదు. సో చల్ల చల్లగా ఏమైనా తినాలి అని అనిపిస్తూ ఉంటుంది. సో ఇడ్లీలు అలాంటివి ఎక్కువ తిన్నా మనకి అరుగుదలగా అనిపించదు అనమాట. సో అట్లాంటప్పుడు మీరు ఇలాంటి ఫుడ్డింగ్ని ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే ముందు రోజు నైటే మనం ఓవర్ నైట్ సోక్ చేసుకునేటటువంటి చియా సీడ్స్ని తీసుకోవాలి. ఆ చియా సీడ్స్ని మీరు మజ్జిగలో అయినా నానబెట్టుకోవచ్చు, వాటర్లో అయినా నానబెట్టుకోవచ్చు, పాలల్లో అయినా నానబెట్టుకోవచ్చు అనమాట. ఇలా సోక్ చేసుకున్న చియా సీడ్స్ని ఎర్లీ మార్నింగే మనం తీసుకోవాలి. అండ్ అలాగే అందులో నేను మంచి హెల్దీ ఫ్యాట్స్ ఉండేటటువంటి ఆల్మండ్స్ అండ్ అలాగే వాల్నట్స్ అండ్ అలాగే ఓవర్ నైట్ సోక్ చేసుకున్న అంజీర్ కూడా నేను అందులో తీసుకున్నానండి. సో అంజీరు కానివ్వండి, కిస్మిస్ కానివ్వండి, డేట్స్ కానివ్వండి, ఇలాంటివి మనం సోక్ చేసినటువంటి వాటర్ని మనం తీసుకోవచ్చు అనమాట. అయితే వాటిని ఒకసారి వాష్ చేసేసి ఓవర్ నైట్ సోక్ చేసిన వాటర్ని మనం తాగొచ్చు. మన డైజెషన్ సిస్టమ్ అనేది చాలా బాగుంటుంది. అలాగని dry fruits and seeds, only fruits నానబెట్టిన వాటి వాటర్నే మనం తీసుకోవాలి. సీడ్స్వి లేకపోతే నట్స్వి మాత్రం తీసుకోవాలంటే ఆల్ తీసుకోకూడదండి. ఆల్మండ్స్ ఆల్మండ్స్ వాల్నట్స్ ఇలాంటివి నానబెడతాం కదా, సో ఆ వాటర్ని అయితే పడేయాలి. సో డ్రై ఫ్రూట్స్ మాత్రమే సోక్ చేసిన వాటర్ మాత్రమే మనం తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో అలా నేను అందులో ఒక బనానా కూడా యాడ్ చేసుకున్నాను. సో మీకు ఇంకా కావాలనుకుంటే బనానా ప్లేస్లో ఎనీ ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను ninety days weight loss journey start చేసినప్పుడు చాలా చియా ఫుడ్డింగ్ టైప్స్ కూడా నేను మీతో షేర్ చేసుకున్నానండి. ఆ రెసిపీస్ కావాలనుకుంటే మీరు చక్కగా ప్లేలిస్ట్లోకి వెళ్తే కనుక వెయిట్ లాస్ జర్నీకి సంబంధించిన చాలా వీడియోస్ ఉంటాయి, ఆ రెసిపీస్ కూడా ఉంటాయి. ఇంకా నేను ఇన్ ఫ్యూచర్ కూడా నేను కొత్త రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ యాపిల్ అలా ఏమైనా యాడ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చల్ల చల్లగా సమ్మర్లో ఈ చియా ఫుడ్డింగ్ అనేది భలే ఉంటుందన్నమాట. ఎందుకంటే అందులో మధ్య మధ్యలో మనకి ఫ్యాట్స్, హెల్దీ ఫ్యాట్స్ అవన్నీ ఉన్నాయి కదండి. సో అవన్నీ మధ్య మధ్యలో పలుకులు తగులుతూ ఉంటాయి. నేను అందులో సన్ఫ్లవర్ సీడ్స్ కూడా యాడ్ చేశాను అనమాట. సో అదంతా చల్ల చల్లగా చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనం లంచ్ అంటే లంచ్కి అండ్ అలాగే బ్రేక్ఫాస్ట్కి మధ్యలోని ఎంత వీలు కుదిరితే అంతవరకు వాటర్ తాగండి. సో ఇంకా బెటర్ ఏంటి అని అంటే మీ మనం వాటర్ తాగే పద్ధతి మార్నింగ్ సెక్షన్లో ఎక్కువ వాటర్ తాగేయాలన్నమాట. So half of the water అంటే ఒక డేలో ఒక త్రీ లీటర్స్ మనం వాటర్ తాగాలి అని అనుకున్నాం అనుకోండి, అందులో ఒక టూ లీటర్స్ వరకు మార్నింగే అయిపోయి మిగిలిన వన్ లీటర్ మాత్రమే మనం ఆఫ్టర్నూన్ తాగేలాగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఆఫ్టర్నూన్ అంతా ఎక్కువ మనం ఫుడ్డే తింటూ ఉంటాం కాబట్టి. సో అలా ప్లాన్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే లంచ్లోకి పప్పు తీసుకున్నాను. పప్పులో మనకి ప్రోటీన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. పప్పులోకి నేను ఆకుకూర అయితే వేసుకున్నాను, తోటకూర అయితే వేసుకున్నాను అండి. సో ఇవన్నీ హెల్దీ అని మీ అందరికీ తెలుసు. సృష్టిలో మనకి ప్రకృతిలో పుట్టిన ప్రతి ఒక్కటి హెల్దీయేనండి, అన్నీ హెల్ హెల్దీనే. సో కాబట్టి మనం ప్రతి ఒక్కటి తినాలి. కాకపోతే ఆ వాటిల్లో మనం తినే వాటిల్లో మనం చక్కగా ప్లాన్ చేసుకొని మంచి కాంబినేషన్స్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. సో పప్పులో మనకి హై ప్రోటీన్ ఉంటుంది. మీరు పప్పే కా ఈ పప్పులో పెసరపప్పు తినొచ్చు, బొబ్బర్లు తినొచ్చు, అలసందలు తినొచ్చు. అలసందలు బొబ్బర్లు రెండు ఒకటే. సో ఇంకా అలా మీ ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు అనమాట. మనకి ఈ పప్పుల్లో కూడా బోల్డ్ అంత ప్రోటీన్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనకి వెజ్ ప్రోటీన్లో కాంబినేషన్స్ ఉంటాయన్నమాట. అంటే కార్బోహైడ్రేట్స్ కూడా ఉంటాయి. నాన్ వెజ్ ప్రోటీన్లో ఏంటంటే ఓన్లీ ప్రోటీన్ మాత్రమే ఉంటుంది. అంటే మనకి చికెన్, ఫిష్ వాటిల్లో ఏంటంటే మనకి ఓన్లీ ప్రోటీన్ ఒకటే ఉంటుంది. ఈ వెజ్ ఏంటంటే మనకి అన్ని రకాల ప్రోటీన్స్ ఒకే దాంట్లో ఉండవన్నమాట. అందుకే రెగ్యులర్గా మనం మార్చి మార్చి తింటూ ఉండాలి. అంటే కందిపప్పులో ఉండే ప్రోటీన్స్ మనకి ఆకుకూరల్లో కూడా, వెజిటేబుల్స్లో కూడా మనకి ప్రోటీన్ ఉంటుంది. సో ఒక దాంట్లో ఉన్నది ఇంకో దాంట్లో ఉండదన్నమాట. సో ఆఫ్టర్నూన్ అయితే మంచిగా అలాగా ఒక పప్పు రెసిపీతో రైస్ అయితే మంచిగా కుమ్మేశానండి. సో మీరు త్వరగా వెయిట్ లాస్ అవ్వాలి, ఎక్కువ వెయిట్ ఉన్నారు అనుకునే వాళ్ళు రైస్ ప్లేస్లో చక్కగా బ్రౌన్ రైస్ కానివ్వండి, పుల్కాస్ కానివ్వండి, లేకపోతే గోధుమ రవ్వ కానివ్వండి, లేకపోతే ఉప్మా రవ్వ కానివ్వండి, ఇలా ఏదైనా ఆప్షనల్గా పెట్టుకొని తింటే కనుక మనం చాలా ఫాస్ట్గా వెయిట్ లాస్ అవుతాం అనమాట. సో ఇదండి నా లంచ్ రెసిపీ. సో దీని తర్వాత మీరు స్నాక్స్ ఈవినింగ్ తినాలి, ఎక్కువగా అలవాటు ఉంది అనుకుంటే, స్నాక్స్ కావాలనుకుంటే ఏదైనా చిన్న స్నాక్ తినండి. లేదు నాకు స్నాక్స్ పెద్దగా అలవాటు లేవు, టీని కాఫీ అలవాటు ఉన్నాయి అనుకుంటే అవి కూడా తాగొచ్చు. కాకపోతే షుగర్ లేకుండా తాగడం అలవాటు చేసుకుంటే మంచిదన్నమాట. సో మనం వెయిట్ లాస్ అనగానే కంపల్సరీ కూడా షుగర్ని పూర్తిగా అవాయిడ్ చేసేయాలి. బయట ఫుడ్స్ని కంప్లీట్గా అవాయిడ్ చేసేయండి. అండ్ అలాగే మైదా మైదా ప్రోడక్ట్ కూడా కంప్లీట్గా అవాయిడ్ చేసేయాలన్నమాట. సో అవి బేసిక్, ఇంకా మనం కంపల్సరీ పాటించాల్సిందే. బేకరీ ఐటమ్స్, బేకరీలో ఐటమ్స్లో మనకి ఎక్కువగా మైదా ఉంటుంది కాబట్టి. సో అవి అవాయిడ్ చేసేసి మిగిలినవి ఏవైనా సరే ఇంట్లో చేసుకున్నవి చక్కగా మనం తినొచ్చు అనమాట. ఈవినింగ్ స్నాక్స్గా మొ మొక్కజొన్న పొత్తులు కానివ్వండి, లేకపోతే వేరుశనగలు వేయించుకొని కానివ్వండి. సో ఇంకా బోల్డ్ అండ్ ఫుడ్స్ ఉన్నాయి ఇంకా మనకి స్నాక్స్లో. సో అది అలా అయిపోయిన తర్వాత నైట్ డిన్నర్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పెసరట్లు అయితే వేస్తున్నానండి. సో పెసల్లో కూడా మనకి మంచిగా ప్రోటీన్ అనేది చాలా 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 రిచ్ ప్రోటీన్ ఉంటుంది. పెసల్ని మొలకెత్తిస్తే ఇంకా మంచి ప్రోటీన్ ఉంటుందన్నమాట. సో మొలకలు మొలకెత్తిన మొలకలు కొంతమందికి పడచ్చు, పడకపోవచ్చు. అందుకనే నేను పెసరట్టే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. మొలకలు ఏంటంటే కొంతమందికి వెయిట్ గెయిన్కి యూజ్ అవుతాయి అన్నమాట, కొంతమందికి వెయిట్ లాస్లో. ఏదైనా కానివ్వండి మనకి మజిల్ స్ట్రాంగ్ అవుతుంది. మనం ఎప్పుడు కూడా weight loss weight loss weight loss అనుకుంటాం, కానీ కొంతమంది వెయిట్ లాస్ త్వరగా అవ్వరనమాట. ఎందుకంటే వాళ్ళ మజిల్ స్ట్రాంగ్ అవుతుంది. సో మజిల్ స్ట్రాంగ్గా ఉన్నప్పుడు మనకి వెయిట్ లాస్ అనేది ఎక్కువగా చూపించదు, కానీ ఇంచ్ లాస్ అవుతుంది అనమాట. మనకి ఎప్పుడు ఇంచ్ లాస్ అనేది బెస్ట్ అండి. వెయిట్ లాస్ ఓ తెగేసి అయిపోయినా మన హెల్త్ మీద కూడా అది ఎఫెక్ట్ అవ్వచ్చు. అదే ఇంచ్ లాస్ అవుతున్నాము అని అనుకోండి, మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలన్నమాట. ఎందుకంటే ఇంచ్ లాస్ అయ్యే టైంలో మన బాడీ స్ట్రక్చర్ కానివ్వండి ఏదైనా చాలా బాగుంటుంది. అట్ the same time మనకి స్ట్రెంగ్త్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అండ్ అలాగే మనం చాలా ఇమ్యూనిటీగా ఉంటాము. అట్ the same time మనం చాలా స్ట్రాంగ్గా ఉంటాం అనమాట. సో ఇమ్యూనిటీ అనేది మనకి చాలా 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 ఇంపార్టెంట్. సో ఈ పెసలు పెసరట్టు వేసుకోవడం అందరికీ తెలిసిందే. సో మనం చక్కగా మార్నింగే, ఈవినింగ్ వేస్తున్నాను కాబట్టి మార్నింగే పెసర పెసలు అనేవి నానబెట్టుకున్నాను అనమాట. సో బాగా నానిన పెసల్ని మిక్సీ జార్లో వేసుకొని అందులోకి అల్లం ముక్క అండ్ అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ రెబ్బలు, సో ఇవన్నీ టేస్ట్ కోసం వేసాను అనమాట. ఇవన్నీ వేసి ఉప్పు, కల్లుప్పు అయితే నేను ఇండియా నుంచి తెచ్చుకున్నానండి వచ్చేటప్పుడే. సో కల్లుప్పును కూడా ఇందులో వేసి మంచిగా మిక్సీ అయితే పట్టేయాలి. సో మిక్సీ పట్టేసిన తర్వాత మనం అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనకి అట్టు వేసే కన్సిస్టెన్సీలో మనం కలుపుకుంటే పెసరట్లు అనేవి వేసేసుకోవచ్చు. సో పెసరట్లకి ఇలా కొంచెం తిక్కుగానే ఉండాలి. నేను స్టార్టింగ్ అట్టు వేసినప్పుడు జీలకర్ర వేయడం మర్చిపోయానండి. సో అందుకని ఇప్పుడు జీలకర్ర అయితే వేస్తున్నాను. సో జీలకర్ర కూడా వేసిన తర్వాత మనం మంచిగా పెసరట్టు అయితే వేసేసుకోవడమే. అయితే ఈ పెసరట్టుకి మీకు ఉల్లిపాయలు కావాలి అని అనుకుంటే ఉల్లిపాయలతో వేసుకోవచ్చు, ఉల్లిపాయలు వద్దు అని అనుకుంటే ఉల్లిపాయలు లేకుండా కూడా వేసుకోవచ్చు. నేను ఒకటైతే అలా చూపించాను, ఒకటైతే అలా చూపించాను. నాకైతే ఆనియన్స్ వేసుకోవడం చాలా ఇష్టం, కానీ నైట్ టైము కొంచెం స్మెల్ వస్తుంది అని అనుకునే వాళ్ళు నైట్ టైము ఉల్లిపాయని తినడం ఇష్టం ఉండదు కాబట్టి సో వితౌట్ ఆనియన్ తినండి. కానీ ఆనియన్ అనేది ఇలా మనం చక్కగా యాడ్ చేసుకుంటే మనకి టేస్టే కాదండి, మన గట్ హెల్త్ కూడా చాలా మంచిది. ఎందుకంటే ఇందులో ప్రీ బ్యాక్టీరియా ఉంటుందన్నమాట. మనకి పులిసిన వాటిల్లో పెరిగే బ్యాక్టీరియా ప్రో బ్యాక్టీరియా, పులవలేని వాటిలో ప్రీ బ్యాక్టీరియా ఉంటుందన్నమాట.
సో చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే కేవలం అంటే కేవలం ఇలాంటి డైట్ చేసి మాత్రమే నేను నైన్ కిలోస్ తగ్గాను అనమాట. ఎప్పుడు కూడా నేను కొత్త ఫుడ్స్ కానివ్వండి, ఓన్లీ వెజిటేబుల్సే తినడం, ఓన్లీ రా ఫ్రూ రా ఫ్రూట్సే తినడం, రా వెజిటేబుల్సే తినడం, సో అలాంటివి అప్పుడప్పుడు చేసేదాన్ని అంతే. సో మ్యాక్సిమం అయితే ఇలాగే చేశాను అనమాట. మన ఎప్పుడు కూడా మీకు ఆ రోజు ఫాస్టింగ్ కంప్లీట్గా ఉండి నేను రా ఫ్రూట్స్ తినగలను, రా వెజిటేబుల్స్ తిని ఉండగలను అనుకుంటేనే మీరు తిని ఉండండి. లేకపోతే అంత స్ట్రిక్ట్గా డైట్ చేసి మీ మైండ్ని మీరు స్ట్రెస్ పెట్టుకొని తర్వాత రోజు ఏంటంటే మనకి ఆకలి అండ్ అలాగే కోపం రెండు వచ్చినప్పుడు హ్యాంగ్రీ వస్తుంది అనమాట. సో ఆ సిచ్యువేషన్లో మనం ఫుడ్ మనం తెలియకుండానే ఇంకా ఎక్కువ తింటాము. సో ముందు రోజు మనం స్ట్రిక్ట్ డైట్ చేసినప్పుడు ఒక కిలో తగ్గామని అనుకోండి, లేక తర్వాత రోజు ఆ హ్యాంగ్రీ మూమెంట్లో మనం ఎక్కువ తిని టూ కిలోస్ ఎక్కువ మనం పుటాన్ అవుతాం అనమాట. సో అది ఎప్పుడు కూడా మనం మైండ్లో పెట్టుకోవాలి. అయిష్టంగా మాత్రం ఎలాంటి డైట్ చేయొద్దు. మీరు రెగ్యులర్గా తినే ఫుడ్స్లోనే healthy fats and proteins and carbohydrates మంచిగా ఉండేటట్టు చూసుకోండి. ఎప్పుడు కూడా నాకు తెలిసినంత వరకు మనం కార్బోహైడ్రేట్స్ సరిగా తింటేనే మనకి మోషన్ ప్రాబ్లం అది వండుకుంటూ ఉంటుంది. At the same time night time మనం చిన్న ట్రిక్ త్వరగా తినేయాలన్నమాట, అప్పుడే నిద్ర బాగా పడుతుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు ఉంటాను మరి. సో మన ఛానల్లో ఇంకా డైట్కి సంబంధించినవి కానివ్వండి చాలానే ఉన్నాయి. ఇంకా ముందు ముందు కూడా నేను డైట్కి సంబంధించిన వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తూనే ఉంటాను. సో మీరు చేయాల్సిందల్లా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే కనుక నేను ఏ విధమైన వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా రీచ్ అయిపోతుంది అనమాట. సో ప్లీజ్ ఫ్రెండ్స్, నన్ను అయితే సపోర్ట్ చేయండి. సో నన్ను ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే కనుక నాకు చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అండ్ అలాగే మన ఛానల్లో ఈ వీడియోని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కనుక మీ అమూల్యమైన చేతులతో ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. మీ కామెంట్, లైక్, షేర్ నాకు చాలా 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 ఇంపార్టెంట్. సో మీకు ఎలాంటి డైట్కి సంబంధించిన, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్కి సంబంధించిన, లేకపోతే వెయిట్ లాస్కి సంబంధించిన డౌట్స్ ఎలాంటివి ఉన్నా సరే నాతో షేర్ చేసుకోండి. అండ్ ఎలాగా నేను ఎలాంటి రెసిపీస్ ఇంకా చేస్తే బాగుంటుంది, ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది అనేది కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకున్నారనుకోండి, నేను ఖచ్చితంగా అలాంటి వీడియోస్ చేయడానికి నేను చాలా ట్రై చేస్తాను అనమాట. సో ఎప్పుడు కూడా సబ్స్క్రైబర్సే మనకి యూట్యూబర్స్ ముందుకు వెళ్ళడానికి యూస్ఫుల్గా ఉంటారండి. సో మీ చేసే కామెంట్ని బట్టే, మీరు ఇచ్చే రెస్పాన్స్ని బట్టే మేము ఇంకాస్త ముందుకు వెళ్ళ వెళ్ళగలం అనమాట. సో ఫుల్ డే డైట్ మీకు అర్థమయ్యే ఉంటుందండి. సో ఇలా సింపుల్గా ప్లాన్ చేసుకుంటే చాలా మంచిగా మనం వెయిట్ లాస్ అవుతాం అనమాట. సో ఫైనల్గా ఈ పెసరట్టుతో మంచి కొత్తిమీర పచ్చడి నంచుకొని అయితే తినేసాను. ఇదండి ఇవాళ నా వీడియో.